తగ్గిపోయినా కొడక మంచిగా
కాదురా. ఏయ్, నీకేమన్నా శాంపుల్ టమాటాలు పడతాను ఇంటికాడ ఉన్నావు అనుకున్నవారు నా కొడక.
కాదండ్రా, నేను చెప్పేది ఒక మాట సపోజ్ వినండి. ఇప్పుడు ఒక 2 ఏళ్ళు ఆయన, ఒకవేళ 2.5 సంవత్సరం ఆయన మన దేశానికి ఒక రోగం వచ్చింది చూడు, ఏంది కరోనా వీడు బాగా
కరోనా.
వాడు ఎవడు కరోడు?
కరోనా కాదు స్వామి, వాడు వీడు. ఆ కరోనా వచ్చినప్పుడు మాతో డ్రామాలకి మనకు పంపించేదిలే, పోయినా మళ్ళా ఊర్లోకి రానిచ్చేదిలే, ఊరికే కళ్ళేసుకోవచ్చు. అప్పుడు తింటుమో తినలేదో హాయిగా ఉంటిమే. ఈ లాక్డౌన్ ఎత్తేసిరే అమ్మని దగ్గర వరుస డ్రామాలు. ఈ నా కొడుకులు కొట్టి కొట్టి పక్క కిడ్నీ మనకి రాదు. 2 డబ్బాలు ఆపరేషన్ మా అమ్మ తాతయ్య. అందుకని నా కొడుకుని చంపేద్దామనుకుని పట్టుకుంటే వాడేందో దట్టి బిర్రు కట్టయినాడు.
డ్రామాలు లేవు
ఆడికి పట్టి ఎతికిలాడితే
ఏమిరా వాసన?
ఏంది ఇంత కప్పు,
నువ్వు ఈ ఆట వేయకుండా సాలి చేస్తే మేము వాళ్ళు వేసుకోరు పిల్లలు.
అయ్యా
ఏంది ఇంత కప్పు కాదు.
నీకు ఈ వయసులో ఆ ఆట అవసరమా?
డబ్బులు ఇస్తారు.
ఏమిటితే
కాస్త పిల్లలు నువ్వు వేసుకుని పిల్లలు కడతారు కదా.
రా నువ్వు కట్టుకుందు రామ్మా, నువ్వు ఆ పిల్లలు వాళ్ళ మా చెవుల్లో పెట్టి బాగా నిద్రపోతాడు చూస్తున్నా. నీ పాటలు నీ పాటలు కొడుకులో ఆ పిల్లలు చేసేది నువ్వు చేసేదినా నాకైతే రేగిపోతుంది అంటే అది ఏంది ఈ గప్పున్నా?
కాదు పా, నువ్వు దెబ్బలు తినకుండా ఉంటావు కదా ఆమె. వాళ్ళు కొట్టి
ఓ నువ్వు జనవరి కూడా నీళ్ళు పోసుకోవా?
ఏమిరా?
ఏంది గోతులకి చేయించినాడు అంతేనో
ఏ తప్పు నా కొడక.
మూసులమ్మ. ఇప్పుడు నువ్వు మోగితే నీకు ఎలా పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అన్నట్టు కదా.
కాదుపా, నువ్వు దెబ్బలు తినకుండా ఉంటావు కదా అని చెప్తాను.
ఆ దెబ్బలు తింటానో తన్నులు తింటానో నీకు అవసరమా? కాదు, అది సర్దించుకుని పోతే 6 రూపాయలు అవుతాను మా అట్టమ్మా నువ్వు ఎలాగంటే
మామా ఎంత చెప్పినా వినజాలుకున్నావు.
ప్రాణేశ్వర
ఏ చేయి ఇచ్చేస్తా నా కొడక.
ఇంకే మెట్టితో కొడతారు పోలీసులు.
బామా భార్య దేవునిగా బ్రహ్మతో దేవునిచ్చిన సేవాని విలాపాన్ని వస్తాను బామ్మ కాంతామని.
అవునాదా? కాదు నాయనా, మద్రస్ దగ్గర.
ఏమనుకో లాభనా?
అవును.
మా అమ్మతో రాడాడా చూసుకొని ఏముందండి, 12 ఏళ్ళు నెలలు పెడుతున్నాను నా కొడుకు. పోతారు మళ్ళీ రారు.
ఆయమ్మ మాట్లాడు.
నేను బాట మళ్ళా ఉండు ఆయమ్మని ఇంట్లో.
పదరా, ఏ పదవాయ్, ఏమంత పదా.
బామర్ది
నాయన మంత్రిశేఖరా, నా భర్త గారు ఎంత చెప్పినా నిజాలకున్నాడు. ఈ చెంచుకోటలో నా భర్తకు దీవెనిస్తే, నా భర్తకు దీవెనిస్తే చెంచుకోటలో నాకు దిక్కెవరు నైనా,
నేనమ్మా అబ్బా వెళ్ళిపోతే నేనా బిడ్డ మాది సేవ చేసుకుంటూ ఉంటాలే పనుకులే.
నాకు దిక్కెవరు నైనా. నువ్వెక్కడ పోతావు?
నేను ఇంకా అమ్మ దగ్గర నేనా అమ్మా అమ్మకి నేను రాను.
నువ్వు రాకుండా మీ ఆయన వస్తాడా?
అమ్మ దగ్గర ఉంటా, అమ్మ పెట్టుకోమంటే పెట్టుకుంటా, కాళ్ళు చేతులు రూపులైతే నీళ్ళు తాగమంటే నీళ్ళు పెడతా, బాత్రూంలోకి ఎత్తుకుని పెడతా, గుడ్డ లేకపోతే ఎత్తరమంట, ఆడ కూడా ఎత్తుకుంటా.
ఏంది
రే కాదురా, మీ అప్ప ఏమంటున్నాడు?
ఏమన్నా కొడుకురా నువ్వా?
నీ తర్వాత అంటావే, ఆయన ఏమన్నా అయిపోతాడంటే ఆయన భార్య మంచిది లేరా, బతుకుంటుంది అంటున్నాడు.
నా భార్య మంచిదా ఓపా? నా భార్య మంచిది అని సంగతి నీకే తెలుసుపా.
తప్పు నా కొడుకా, మన సిగిపోతుకు వచ్చిన కాలు నీ భార్య మొన్న నూరు కట్టి కదా నా కాలుకి.
అవును, కాలు అంటే మొండాకు నన్ను అడగకుండా నీకే కట్టా? ఎందుకు కట్టా?
ఏయ్
కడితే మాకు 150 రూపాయలు తీసుకుంటాం కట్టి కడితే. నీకు ఊరికి ఎందుకు కట్టింది? ఏదో నాకు డౌట్ అనిపిస్తా ఉంది.
అమ్మా తక్కువ నా కొడక. ఏయ్ నేను బిడ్డలాంటి ఆయమ్మకి, ఆయమ్మ నాకు తల్లిరా.
అయితే నువ్వు నా కొడుకు అన్నమాట. ఏమని చెప్పండి మళ్ళీ జంగా ఏమో చెప్తాను నువ్వు రామ్మా.
ప్రాణేశ్వర బామా, మరి మీరు చలుకున్నావు కాబట్టి విందాలను నీ మనో ఇష్ట ప్రకారమే.
రాజా
ఎక్కడా నాయన మంత్రిశేఖర ఎక్కడ్రా?
అమ్మ వెళ్ళిపోయా.
ఎక్కడ మళ్ళా వస్తారులే. నా కొడక నువ్వు పరిగెత్తిపోయి ఆయమానంగా తొందరగా పోయాడని పరిగెత్తి పోయింటే నా కొడక నేను చంపేస్తాను మళ్ళా.
నేను మళ్ళీ.
దీవెని చేత దీవెని చేత ప్రాణ వల్ల నానా నీకు ఢిల్లీ వేరి కాచేరికి నానా దీవెని చేదానో నాదా. అయ్యో కట్టుల పైన దీవెని చేత వెళ్ళిరమ్మో నాదా. నా దీవెన బ్రహ్మ దీవెన మీరు సేవాన పోయి రావణ రాణి ప్రాణ వల్ల బోనా నీవు
మన పోయి రావణ రాణి ధనవలానాదా మీరు.
ప్రాణేశ్వరా, నీ మనోష్ట ప్రకారముగానే ఆ యొక్క ఢిల్లీ వేద కచేరికి నీకు దీవెనిస్తున్నాను కదా నాదా. నా భార్య దీవిని నీకు బ్రహ్మ దీవెనిస్తున్నాను. ఢిల్లీ వేద కచేరికి క్షేమాన్ని లాభాన్ని రా ప్రాణేశ్వరా.
మహాభాగ్యం బామ.
అలాగనే వెళ్ళి రా నాదా ప్రాణేశ్వరా. చల్లని సామి నా ప్రాణనాదా,
నాదా నా ప్రాణనాదా.
కరుణించి కాపాడు మమ బ్రోవరావా నా ప్రాణనాదా.
చల్లని నాదా నా ప్రాణనాదా కరుణతో కాపాడి మము రావా నా ప్రాణనాదా.
నాదా వెళ్ళు నాదా ఏమన్నా పోయి నాదా రావా రావా ఓ ప్రాణనాదా.
చల్లని.